బాబా గారు ఉన్న రోజుల్లో అది మనం పుస్తకం చదివితే తెలుసుకుంటున్నాం, అప్పుడు ఈ విధంగా జరిగిందండి. అది పుస్తకంలో రాసినవే, మనం చూసినవి కాదు. ఇప్పుడు నేను చేసేది ప్రత్యక్షంగా చూసింది మీకు చెప్తున్నాను. మా ప్రెసిడెంట్ గారు రిజర్వాయర్లో మట్టి తీసుకొచ్చి ఇక్కడ పోయిస్తున్నారు ట్రిప్పర్స్ తోటి. సాయంత్రం అయిపోయింది. ఆ రోజు ఆదివారం, షాపులు లేవు, అందరూ రాజమండ్రి వెళ్ళిపోయారు. ఇంతలో నేను వచ్చాను. ఇంట్లోంచి వచ్చి నేను పక్కన కూర్చున్నాను. కేశరావు గారు ఏం చేశారంటే, ఏంటి ఎప్పుడు నా తోటలో కూడా డబ్బులు ఇవ్వలేదు, ఇచ్చేస్తా ఉంటుంది, ఏం చేయాలి నాకు దారి లేకుండా ఉంది అనుకుంటున్నాను మనసులో. ఆమె ఈ విషయం చెప్పాను అన్నమాట. అదేంటండి మీ చేత కదా బాబాగారు చేయించారు వర్కంతాను, అది కూడా ఆయన చూడడా అని అడిగాను నేను. ఇంతలో ఒక అతను స్కూటర్ వేసుకొచ్చి అది అనుకోకుండా ఆయన 2000 తీసి మా కేసీఆర్ గారి చేతిలో పెట్టారు. ఇది మాకు ప్రత్యక్షంగా జరిగిన మిరకల్ అన్నమాట. బాబాగారి పుస్తకంలో చదివింది వాళ్ళు ఉన్నప్పుడు జరిగిన విశేషాలు, కానీ ఇప్పుడు మాకు జరిగిన విశేషం మీకు చెప్పాను వాటిని.
అప్రయత్నంగానే మా గురువు గారు కోరిక మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఓం శ్రీ సాయిరాం అనేటువంటి బీజాక్షరాన్ని ఇక్కడ నాటి మా గ్రామస్తులందరికీ కూడా సాయిబాబా అంటే తెలియని రోజుల్లో షిరిడి సాయిబాబా యొక్క ప్రత్యేకత గురించి వారు చెప్పడం, వీళ్ళందరూ కూడా దానికి ఆకర్షితులయ్యి వారి మాట మీద ఇక్కడ సాయిబాబా గుడి కట్టాలి, సాయిబాబా నామం చేయాలి, సాయిబాబా నామ జపయత్నం చేయాలి అనేటువంటి పట్టుదల కూడా మా గ్రామస్తులందరూ కూడా మరి సహకరించి, మరి ఆదిపూడి మోహన్ రావు గారు అంటే ఎవరంటే మొట్టమొదట బాబా గారు బ్రతుకున్న రోజుల్లో విబి రేగే గారని ఆయన మద్రాసు హైకోర్టు జడ్జి గారు అనమాట. ఆయన మాట్లాడేవారట బాబా గారు. వారి శిష్యులు బివి నరసింహారావు గారు, వారి శిష్యులు బాపట్ల హనుమంతరావు గారు, వారి శిష్యులు ఆదిపూడి మోహన్ రావు గారు, వారి శిష్యులే మా మామిడిపల్లి రామారావు గారు. గురు పరంపరలో బాబా గారి దగ్గర నుంచి వచ్చినటువంటి గురు పరంపర ఇది. అటువంటి మహనీయుల యొక్క ఆశీస్సులతో ఇక్కడ ఈ సాయిబాబా అఖండనామ జపయజ్ఞం చేయడం మొదలుపెట్టారు. 35 సంవత్సరాలు పూర్తయింది ఇప్పటికి. 35 సంవత్సరాలు కార్తీక మాసం నెల రోజులు కూడా 24 గంటలు కూడా మా గ్రామస్తులందరూ కూడా ఎవరి గంట వారే 24 గంటలు పంచుకుని వాళ్ళందరూ కూడా 350 మంది పాల్గొంటారు, తక్కువ కాకుండా వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ నామ జపయజ్ఞం చేయడం జరిగిందండి. ఈ సాయిబాబా అఖండ నామ జపయజ్ఞం అయిన తర్వాత ఈ నెల రోజులు పూర్తయిన తర్వాత మరి ఇక్కడ పూర్ణాహుతి యజ్ఞం చేస్తామండి. ఈ పూర్ణాహుతి యజ్ఞం చేయడంతో పాటు ఈ 364 రోజులు అన్నదానం చేస్తూ ఉంటాం. కార్తీక మాసం నెల రోజులు మరీ పవిత్రంగా చేస్తూ ఉంటాం. అందరికీ కూడా చాలా నియమంగా మన స్వామిలకు కానీ దేవభక్తులకు కానీ అందరికీ పనికొచ్చే విధంగా శాస్త్రయుక్తంగా అందరూ కూడా మా గుడి కమిటీ వారు స్వచ్ఛందంగా వచ్చి ఒక రూపాయి ఏం ఆశించకుండా అందరికీ కూడా ఈ అన్నదానం చేయడానికి, వాళ్ళ కాఫీలు టిఫిన్లు ఇవ్వడానికి, మర్యాదలు చేయడానికి, బాబా గారు ఆలయం ఉంటే ఎలా ఉంటుందా అని అందరికీ తెలియజెప్పడం కోసం అని చెప్పేసి వారు ఎంతో కృషి చేస్తూ ఉంటారు. ఇక్కడ గురువు గారు అంటే వాళ్ళకి నమ్మకం ఎక్కువ, గురువు గారు మాట్లాడే నమ్మకం ఎక్కువ, గురువు గారు ఆశీస్సులతో మాత్రమే మా ఆలయం ఇక్కడ అభివృద్ధి చెందుతుంది అనేటువంటి మా నమ్మకం అది. గురువు గారు బాబా గారు బతికున్న రోజుల్లో అక్కడ ఎలా జరిగిందో మాకు తెలియదు, కానీ ప్రత్యక్షంగా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా గమనించి ఎన్నో మెరికల్స్ జరిగినాయి ఇక్కడ, ఎన్నో ఎన్నో మెరికల్స్. మరి బాబా గారు, మరి మా విఎస్ బొబ్బా గారు ఎక్కడో ఉన్నారు, బెంగళూరులో వ్యాపారం చేసుకున్నటువంటి విఎస్ బొబ్బా గారు రావడం ఏంటి, మా గురువు గారు ఆశీస్సులు తీసుకుని వారి పనులు పూర్తయిన తర్వాత వారందరూ కూడా వస్తారు ఇక్కడికి వచ్చి వారు ఏదో పని చేస్తూ ఉంటారు. ఎంతో మంది పిల్లలు స్కోర్ తక్కువైనా సరే ఫారెన్ వెళ్ళినటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారు గురువు గారు ఆశీస్సులతో. మరి అటువంటి గురువు గారి నమ్మకం చొప్పున మా ఆలయం ఎలా అభివృద్ధి చెందుతున్నట్టు మా నమ్మకం అండి. ఇది 35 సంవత్సరాలు పూర్తయింది. 36వ సంవత్సరం ఎల్లుండి సోమవారం నాడు ఇక్కడ పూర్ణాహుతి యజ్ఞం జరుగుతుందండి. ఎంతో మంది భక్తులు వస్తారు. అంతమంది కూడా ఎంతమంది అయినా రమ్మని కోరుతున్నామండి. చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అన్నప్రసాదాలు స్వీకరించి ఆ యజ్ఞ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా మేము అందరికీ కూడా ఈ పత్రికా ముఖంగా, ఈ తెలుగు రూపంగా మీ అందరినీ కూడా కోరుతున్నామండి. ఈ పత్రికలో చూసి మీరు అందరూ కూడా రావాలి, వచ్చి ఇక్కడ మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయమని చెప్పేసి మేము కోరుతున్నామండి. ఈ ఒక్క కార్యక్రమం కాకుండా మా గుడి దగ్గర శ్రీరామనవమి కానివ్వండి, విజయదశమి ఉత్సవాలు కానివ్వండి, ఏ గురు పౌర్ణమి కానివ్వండి, అన్ని కార్యక్రమాలు కూడా శాస్త్రయుక్తంగా షిరిడీలో ఎలా జరుగుతుందో అలా చేయాలన్నటువంటి మా కాన్సెప్ట్ అండి. అంతే తప్ప ఇక్కడ మా లాభం గురించి కానీ ఏ రకమైన ఒక రూపాయి పుచ్చుకోకుండా ఎక్కడ కూడా ఏ ఆలయంలో కూడా మరి అన్నం మరి తిరుపతి వెళ్ళినప్పుడు కూడా ఎంతో కొంత మరి సులాభం లేకుండా చేయరు అక్కడ. మాకు అదేం కాదండి, బాబా గారి ఆశీస్సులతోటి ఎవరో వస్తారు, ఎవరో ఇక్కడ వండి పెట్టుకుంటారు, అందరూ వండి పెట్టమంటారు. ఇక్కడ ఏ మాకు పళ్ళు కానీ మాణిక్యాలు కానీ ఏమీ లేవండి. ఏమీ లేకపోయినప్పుడు కూడా నిరాటంకంగా ఇక్కడ కార్యక్రమాల్లో సాగుతున్నాయి అంటే మా గురువు గారి ఆశీస్సులు, బాబా గారి ఆశీస్సులు మాకు దండిగా ఉన్నాయని చెప్పి మా నమ్మకం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి మా పూర్ణాహుతి యజ్ఞాన్ని పూర్తి చేయాలండి. మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు చెప్పినట్టుగా ఇక్కడ ఎన్నో మెరుకులు జరుగుతూ ఉంటాయండి. ఒకటి కాదు, రెండు కాదు, మేము చేసామంటే కార్యక్రమం ఏది తక్కువ రాదండి, ఏది తక్కువ రాదు. ఒక రోజున మేము 3000 మంది వస్తారు కదా అంటే 3000 మందికి బొబ్బట్లు చేసేవాడిని. కానీ ఆ వేళ 6000 మంది వచ్చారు ఇక్కడ గురు పౌర్ణమి నాడు. మరి ఏం చేయాలో తెలుసు, ఎలాగా అందరికి బొబ్బట్లు ఇచ్చి పెట్టాం, వీళ్ళకి ఎలా చేయాలనుకున్నప్పుడు కాకినాడ నుంచి ఒక ఆయన ఆటో మీద తెచ్చి పేర్చుకుని వచ్చారండి. అతి మధురంగా ఉన్నటువంటి బొబ్బట్లు అక్కడి నుంచి చేసేసారు. మేము చేసిన చాలా బాగున్నాయి.
పెట్టి పట్టుకొచ్చేసాను.
అట్టపెట్టెలతో ఇచ్చారు. తెచ్చి 3000 సరిపోయి ఇంకా ఇంకా మిగిలి. అంటే బాబా గారు మన సంకల్పం మంచిదైతే, బాబా గారు నమ్మకం చెప్పుకొని చేసినట్లయితే ఖచ్చితంగా ఏది తేడా రాదనేటువంటి మా నమ్మకం అండి. ఏ రోజున కూడా ఇక్కడ ఏం బియ్యం లేవని అనుకోకర్లేదండి. ఎవరో బియ్యం మూటలేసి దిగుతారండి ఇక్కడికి. అదే బాబా అండి. Very sincerity there is God. భగవంతుడు మన నిజాయితీలో ఉన్నాడని నమ్ముతామండి. మా సంకల్పం మంచిది. బాబా గారు ఆశీస్సులు ఉన్నంత కాలం ఇక్కడ ఇలా జరుగుతూనే ఉంటది. మా గురువు గారు అండ మాకు ఉంటుంది. ఆ గురువు గారి శిష్యులు సరిపోతారు. మాకు ఇక్కడ ఏ నష్టం లేదు, లాభం లేదు. ఎప్పుడు కూడా లాభాల్లో లేవు, నష్టాల్లో లేవు, అలాగే జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ కమిటీ వారు మన గూడపాటి వెంకటేశ్వరరావు అని, మరి కంటే శ్రీచక్ర గణపతి అని, ఇలాంటి కుర్రోళ్ళందరూ ఉన్నారండి. మాకు ఎంతోమంది ఆడవారు ఉన్నారు. అందరూ కూడా మాకు ఉన్నదే జనబలం, బాబా గారి ఆశీస్సులు. ఈ దానివల్ల మా ఆలయంగా అభివృద్ధి చెందుతుంది, ఇంకా అభివృద్ధి చెందాలి అనేటువంటి ఉద్దేశం చెప్పి చేస్తున్నామండి. మరి అఖండ నామ జప యజ్ఞానికి మీరు అందరూ కూడా రావాలని అందరినీ కూడా ఈ పత్రికా ముఖంగా కోరుతున్నామండి. ఇది శ్రీరామనవమి కానివ్వండి, గురు పౌర్ణమి నాడు కానీ వస్త్రదానం చేస్తూ ఉంటాం పేదలకందరూ కూడా. మరి అన్ని రకాలు కూడా ఇక్కడ ఏ లోటు లేదండి. మరి ప్రతి విజయదశమి ఉత్సవాలకు కానీ వస్త్రదానం చేస్తాం, అన్నదానాలు చేస్తాం, అన్ని చేస్తూ ఉంటామండి. కానీ 364 ఏ రోజున కూడా అన్నదానం చేస్తూ ఉంటామండి. కానీ మరి లక్షవారం నాడైతే అధికంగా రాజమండ్రి నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా జనం ఎక్కువ వస్తారండి. ఇక్కడ నిత్యం ఉండేటువంటి ఈ యాచకులకి అందరూ కూడా మేము కాఫీ, టిఫిన్, భోజనాలు అన్ని కూడా వాళ్ళకి ఏ లోటు లేకుండా అరేంజ్ చేస్తూ ఉంటే మా గుడి ప్రత్యక్ష అండి. మరి గమనించి మీరందరూ కూడా రావాలని చెప్పేసి పత్రికా ముఖంగా మీ అందరికీ కోరుతున్నాం.
తిరుమల వరకు ఎక్కేవాడిని. 20 years రాశాను నేను.
2013కి 20 years అయిందండి.
13 20 years అయింది. అందుకని ఇవన్నీ ఏంటంటే చేసిన పని మెమరీస్ అన్నమాట. మీకు కనపడతాడు, ఇది చెప్తే నా నమ్మడం అది తెలియడానికి పెట్టాను. మేము శ్రీవారి సేవ చేసాము, నేను నా మిస్సెస్. అక్కడ బ్యాచులర్ ఏం చేశారంటే, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నారనుకోండి, పంతులు గారు అక్కడ ఉంటారు, నన్ను ఇక్కడ నిలబెట్టారు. మార్నింగ్ 6 o'clock నుంచి మధ్యాహ్నం 12 వరకు అక్కడే ఉన్నాడు. నేను చేసిన కృషికి బాబా నాకు ఛాన్స్ ఇచ్చాను. నాకు కూడా వచ్చిన వాళ్ళు అక్కడక్కడ దూర దూరం చేశారు. నన్ను మాత్రం ఇక్కడ పెట్టారు. ఇంకా వెంకట బాబు అంతగా నాకేమో
ఎంతండి?
అది.